చూసుకున్నట్లయితే ఇదంతా కూడా మార్కెట్ ఏరియా అనమాట. ఇది ఒకప్పుడు రాజుగారి స్థలం, అదే మార్కెట్ కోసం అని చెప్పేసి ఆయన వదిలేశారంట. 1885లో కట్టారనమాట. దీనికి అప్పట్లో సుమారు ఒక 5,000 రూపాయల వరకు అయ్యిందనమాట. సో ఇగోండి, ఇక్కడి నుంచి అయితే మనకు బెస్ట్ వ్యూ ఉంటుంది. చూడండి మార్కెట్ ఏరియా ఎంత బాగా కనబడుతుంది. అదే వైపు చూసుకున్నట్లయితే బాలాజీ జంక్షన్ అంటారు కదా, సో సిగ్నల్ పాయింట్ ఉంటుంది కదా, ఆ వే అనమాట. చూడండి వ్యూ ఎంత బాగుందో చూడండి. So hello guys, welcome back to my YouTube channel. నా పేరు అవినాష్, మీరు చూస్తున్నారు Telugu Traveller Avi channel. ఈరోజు అయితే విజయనగరంలో ఉన్న గంట స్తంభంకి అయితే వచ్చామన్నమాట. ఈరోజు మన బ్లాగ్ వచ్చేసి విజయనగరం గంట స్తంభం. సో లోపలికి వెళ్ళి చూసేద్దాం ఎలా ఉందనేది, ఈ గంట స్తంభం ఎప్పుడు కట్టారనేది. పొద్దు పొద్దున కాబట్టి ఏరియా అంతా కొద్దిగా ఖాళీగా కనబడుతుంది, కానీ కాసేపు పోయాక అదే 10 ఆ టైం అయ్యాక మొత్తం షాపులన్నీ ఓపెన్ చేస్తారు. మొత్తం ఫుల్ రష్ ఉంటుంది ఈ ఏరియా అంతా కూడా. ఇదిగోండి ఎదురుగా కనబడుతుంది కదా ఉమాలస్సి, అది బాగా ఫేమస్. ఎప్పుడన్నా చిన్న షార్ట్ వీడియో చేస్తా దాన్ని కూడాను. ఫస్ట్ అయితే మన మెయిన్ వచ్చేసి ఈ వ్లాగ్ గంట స్తంభం కదా, సో అక్కడికి వెళ్ళి చూసేద్దాం పదండి. ఇదిగోండి ఈ సందులో నుంచి అయితే వెళ్ళాలి పైకి ఎక్కడానికి. మన బైక్ అయితే సైడ్ పార్క్ చేస్తాను. సో దీని తాళం అయితే వేస్తుంది. ఎగ్జాక్ట్ 6 గంటలకు తీసి ఓపెన్ చేసి సైరన్ మోగిస్తారట. ప్రెసెంట్ అయితే క్లోజ్లో ఉంది. 6 గంటలకు ఆయన వస్తారు, అప్పుడు లోపలికి వెళ్దాం. ఇంకా 10 నిమిషాల టైం అయితే ఉంది. సో గాయస్ ఇదిగోండి ఫైనల్లీ 8 o'clock అయితే గేట్ని అయితే ఓపెన్ చేశారు. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందని. <laughs> సో ఈవిడ అనమాట ఇవన్నీ చూసుకుంటారు. సో లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇగోండి స్టెప్స్ అయితే ఇలా ఉంటాయి అన్నమాట. సో ఇదంతా పాతకాలం అప్పట్లో కట్టించిన స్టెప్స్ ఇవన్నీ కూడాను, మొత్తం చెక్కతోనే ఉంది ఇదంతా. సో మనం అయితే ఫస్ట్ ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం అనమాట. సో ఇదిగోండి ఇందాక మనం కింద ఉన్నప్పుడు చూపించాను కదా, కిందన ఒక వెయిట్ ఉంటుంది, అలాగే ఇక్కడ ఒక వెయిట్ ఉంటుంది. ఇది మొత్తం క్లాత్కి సంబంధించింది. ఒకసారి పైకి వెళ్ళాక చెప్తాను మీకు క్లారిటీగా చూపిస్తాను పైన ఏంటనేది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ నాలుగు వైపులు కూడా గడియారాలు ఉంటాయి చూడండి. అదొకటి, ఇదొకటి, నెక్స్ట్ ఇదిగోండి ఆ బ్యాక్ సైడ్లో ఒకటి ఉంది చూసారా, అదొకటి, అలాగే ఈ వైపు కూడా ఒకటి ఉంటుంది. దీని అంతటిని మెయిన్గా మనకి ఈ మెకానిజం అయితే నడిపిస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా, మెయిన్గా ఈ మెకానిజమే ఈ గంట స్తంభాన్ని అయితే నడిపిస్తుంది అనమాట. టైం టు టైం మనకు అన్నీ చెప్పేది ఈ మెకానిజం వల్లే. సో ఇదిగోండి ఇదంతా పాతకాలంలో కట్టింది ఇదంతా కూడా. సో సైరన్ అయితే ఇప్పుడు ఆన్ చేశారు చూడండి, సౌండ్ ఇలా వస్తుంది అనమాట ప్రజెంట్.
సో ఇప్పుడు మనం అయితే థర్డ్ ఫ్లోర్కి వెళ్తున్నాం. ఇప్పుడు ఇదంతా కూడా మొత్తం పాతకాలందే. ఇదిగోండి, ఇది కూడా ఒక మెయిన్, అంటే 4 గడియారాలు ఒక గడియారంకి ఉండే ఇది ఒక రాడ్ అనమాట
సైరన్ కన్నా ఇదే కొట్టేవారు, సైరన్ ఉండేది కాదు అప్పట్లో.
అప్పట్లో.
అంటే మనం పుట్టక ముందు చరిత్ర 150 ఏళ్ళ క్రితం.
అదే. సో మనం అయితే ఇప్పుడు ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నాం. ఒకప్పుడు పాతకాలంలో అయితే ఈ గంటను అయితే యూజ్ చేసేవారు అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ సైరన్ అయితే వినిపించాను కదా, సైరన్ యూజ్ చేస్తున్నారు.
అంటే
సో టాప్లోకి వెళ్ళాలంటే మనం ఇదిగోండి ఈ నిచ్చెన అయితే ఎక్కాలన్నమాట. సో ఇది కూడా పాతకాలందే, ఒకప్పుడు చాలా సంవత్సరాల క్రితం నిచ్చెన ఇది. సో ఇప్పుడు ఈ నిచ్చెన ఎక్కి పైకి వెళ్తాం మనం. సో ఇదిగోండి మనకి ఇప్పుడు సైరన్ వేసినప్పుడు సౌండ్ వచ్చింది కదా, ఇదిగోండి ఈ మిషనరీ నుంచే సౌండ్ వస్తుంది అనమాట. చూడండి ఇప్పుడే వేసారు కదా, అది రన్ అవుతుంది, అది ఆగిపోద్ది ఇంకా. సో ఈ గంట స్తంభం వచ్చేసి విజయనగరం మనకి మార్కెట్ ఏరియాలో సెంటర్లో ఉంటుంది అనమాట. సో ఇటు నుంచి మనం చూసుకున్నట్లయితే ఈ వే ఉంది కదా, ఇది మనకి విజయనగరంలో ఫేమస్ అయిన శ్రీ పైడితల్లి అమ్మవారి టెంపుల్కి అయితే ఈ వే అనమాట. అదే ఇటు చూసుకున్నట్లయితే మనం ఇలా వెళ్ళినప్పుడు స్ట్రైట్ అటు వెళ్ళి కాంప్లెక్స్ రోడ్ ఇది అనమాట. ఇంకా నెక్స్ట్ మీకు మార్కెట్ కూడా చూపిస్తా. సో ఇది వచ్చేసి ఇటు సైడ్ ఇగోండి మనకి ఈ రూట్ తర్వాత ఈ రూట్లో మనకి ఇదంతా కూడా ఎంజీ రోడ్ అంటారు. ఇది మొత్తం మార్కెట్ ఏరియా ఇదంతా. మనం స్ట్రైట్గా వెళ్తే శ్రీ కన్యకా పరమేశ్వర టెంపుల్ కూడా ఉంటుంది మనకి ఇటు సైడ్ అయితే. సో మార్కెట్ ఏరియా చూడండి ఇదంతా. ఇటు మనకి మొత్తం గోల్డ్ షాపులు ఇవన్నీ ఉంటాయన్నమాట ఇటు సైడ్. అలాగే ఆ చివరికి వెళ్తే బట్టల షాపులు కూడా ఉంటాయి మనకి. సో ఇటు సైడ్ మరో నాలుగో వైపు చూసుకున్నట్లయితే ఇదంతా కూడా మార్కెట్ ఏరియా అనమాట. ఇది ఒకప్పుడు రాజుగారి స్థలం, అదే మార్కెట్ కోసం అని చెప్పేసి ఆయన వదిలేశారంట. సో ఇదిగోండి మనకు కనబడుతుంది కదా, ఇదంతా కూడా మార్కెట్ ఏరియా ఇదంతా కూడా. సో ఫైనల్లీ మనమైతే ఇప్పుడు విజయనగరంలో ఎంతో చరిత్ర కలిగిన గంట స్తంభం పైకి అయితే టాప్లో ఉన్నాం మనం. దీని చరిత్ర కనుక మనం చూసుకున్నట్లయితే దీన్ని 1885లో కట్టారనమాట. దీనికి అప్పట్లో సుమారు ఒక 5,000 రూపాయల వరకు అయ్యిందనమాట. సో ఇప్పుడు మనం అయితే విజయనగరం గంట స్తంభం యొక్క టాప్లో ఉన్నాం అనమాట. సో ఇగోండి భయ్య పేరు అయితే మధు. భయ్య అయితే మనకు చాలా హెల్ప్ చేశారు. అంటే పైకి వచ్చి పై వరకు వచ్చి మనకి ఇది మెకానిజం ఎలా వర్క్ అవుతుంది మొత్తం అని చెప్పేసి మనకి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. భయ్యకి అయితే thanks చెప్పుకోవాలి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్.
Thank you భయ్య. నెక్స్ట్ భయ్యదైతే ఇక్కడ భయ్య అయితే ఇక్కడే వర్క్ చేస్తుంటారు. ఫ్లవర్స్ అవి కిందనే ఉంటాయి. భయ్య షాప్ కూడా చూపిస్తా. వీలైతే మీరు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినట్లయితే ఫ్లవర్స్ మాత్రం వాళ్ళ దగ్గర కొనండి ఖచ్చితంగా. సో ఇగోండి ఇక్కడి నుంచి అయితే మనకు బెస్ట్ వ్యూ ఉంటుంది. చూడండి మార్కెట్ ఏరియా ఎంత బాగా కనబడుతుంది. అది మనకి చెప్పాను కదా శ్రీ పైడితల్లమ్మవారి టెంపుల్కి వెళ్ళడానికి ఈ కిటికీలో నుంచి అయితే ఆవే అనమాట. సో అలాగే మనం ఈ వైపు చూసుకున్నట్లయితే బాలాజీ జంక్షన్ అంటారు కదా, సో సిగ్నల్ పాయింట్ ఉంటుంది కదా, ఆ వే అనమాట. చూడండి వ్యూ ఎంత బాగుందో చూడండి.
సో ఇక్కడ మనకి ఈ అలారం మోగించే వాళ్ళు ఇవి ఉంటాయి కదా. సో అతను వాళ్ళ అమ్మాయి గారు అయితే ఇక్కడ ఉన్నారు. సో ఆవిడైతే మనతో మాట్లాడతారు. ఆవిడ పేరు సూర్యప్రభ. సో ఆవిడైతే మనకి కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుంటారు మనతో ఇప్పుడు. చెప్పండి నాకు.
అందరికీ నమస్కారం. తండ్రి గారి పేరు శ్రీనివాసరావు. ఆయన గత 30 ఏళ్ళుగా వర్క్ అనేది చేస్తున్నారు. 30 ఏళ్ళు పైబడే.
అదే.
అయితే ఆయనకు ఉపాధి నేటికి 4,000 రూపాయలే ఇస్తున్నారు.
అదే.
ఎందుకు ఏమిటని ప్రశ్నిస్తుంటే వాళ్ళు మాట అనేది రావడం లేదు. ఇగో పెంచుతాం, ఇగో పెంచుతాం అంటున్నారు.
అదే.
కాకపోతే విజిటర్స్ ఎవరు వచ్చినా అవైలబుల్ అయితే ఉంటాము.
అదే. Okay.
Morning 6, morning 8, afternoon 12 and night 8.
okay. Okay. మొత్తం నాలుగు సార్లు మోగిస్తారు.
4 సమయంలో గంట స్తంభం అలారం అనేది మోగుతుంది.
ఈ టైంలో ఎవరు విజిటర్స్ వచ్చినా ఎలా చేస్తారు?
ఈ టైంలో అంటే నాకు తెలిసి వాళ్ళు వచ్చి ఉంటే వాళ్ళనైతే కన్ఫామ్గా పంపిస్తాం.
ఏదో ఈ 4 ఓకే, thank
కాకపోతే మాకు కూడా చేయూత అనేది మీరు అందిస్తే బాగుంటుందని నా ఇది ఆస్కారం.
అదే. అదే.
అంటే చాలామంది యూట్యూబర్స్ వస్తున్నారు, నేనైతే పంపిస్తాను, నాకు అలా కల్మషం కానీ ఇదేం లేదు.
అదే లేదు, ఫ్రీగానే పంపించారు మాకు, ఫ్రీగానే చూసారు ఇక్కడ. సో ఇది కూడా నలుగురికి తెలియాలి ఈ విషయం. సో అందుకే మా యూట్యూబ్ ఛానల్లో మేమైతే ఈ వీడియోని అయితే రికార్డ్ చేస్తున్నాం. తప్పకుండా చాలా మంచిది, చాలా thanks.
మాకు కూడా కొంచెం ఈ శాలరీ అనేది పెరిగితే ఇంకా మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం.
తప్పకుండా ఈ
అవన్నీ ద్వారా ఇది సక్సెస్ అయితే ఇంకా నేను హ్యాపీ ఫీల్ అవుతాను.
Thank you.
ఇక్కడ చూడాల్సిన ప్లేసెస్ చాలా ఉన్నాయి.
అదే.
అందులో ముఖ్యమైన ప్లేస్ ఏదైనా అంటే విజయనగరం గంటస్తంభం అయినా, విజయనగరం పైడిమాంబ టెంపుల్ అయినా, విజయనగరం కోట అయినా.
అదే.
ఒకవేళ మీరు వచ్చి మాకు ఈ లొకేషన్స్ తెలియ మీరు చూపించండి అన్నా నేను చూపించడానికి సిద్ధమే.
ఓకే.
మీతో పాటు నేను కూడా ట్రావెల్ చేస్తాను.
సో విన్నారు కదా, ఇప్పుడు మనకి చెప్పారు కదా, అంటే ఒకవేళ మీకు కనుక విజయనగరం ఫస్ట్ టైం వచ్చి మీకు అడ్రస్లు ఏం తెలియకపోతే మీరు ఈవిడనైతే కలవచ్చు. ఇక్కడే గంట స్తంభం దగ్గర ఉంటారు. అంటే టైం చెప్పాను కదా, మార్నింగ్ 6, 8, 12, నైట్ 8 ఈ టైమింగ్స్లో వచ్చేటప్పుడు ఈవిడైతే మీకు అవైలబుల్గా ఉంటారు.
నా మొబైల్ నెంబర్ కూడానా?
మీకు ఇక్కడ డిస్ప్లే చేస్తా వీలైతే ఆవిడ నెంబరు, మీరు ఆవిడ నెంబర్కి కాల్ చేసి మీరు ఎక్కడికైనా ట్రావెల్ చేయాలి, విజయనగరంలో ఏదైనా మంచి ప్లేసెస్కి వెళ్ళాలనుకున్నా మీరు ఆవిడనైతే కాంటాక్ట్ చేయొచ్చు. నేను ఆవిడ నెంబర్ కూడా మీకు డిస్ప్లే చేస్తా. సో ఇగోండి మన మధుభయ్య ఉన్నారు కదా, వాళ్ళ షాప్ అయితే ఇదే అనమాట. ఇగోండి ఇక్కడ షాప్ ఇది. సో వాళ్ళు కూడా మొత్తంగా అంతా ఒక టీం వర్క్గా చేస్తున్నారు. ఇగోండి ఇది అదే మెయిన్ షాప్ అది, అంటే పువ్వులు ఇవన్నీ దండలు ఇక్కడే కుడతారు. సో అమ్మడం అయితే ఇక్కడ అనమాట. ఇగోండి ఇదంతా ఒక టీం వర్క్గా చేస్తున్నారు వీళ్ళందరూ. అది వీళ్ళంతా ఒక ఫ్యామిలీ అంట. నాకైతే చాలా సపోర్ట్ చేశారు, ఫ్రీగా వచ్చి చూపించారు కూడా, అంటే ఫ్రెండ్లీగా ఉన్నారు చాలా. వీలైతే మీరు గంట స్తంభం ఇటు సైడ్ వచ్చినప్పుడు పువ్వులు అయితే డెఫినెట్లీ ఇక్కడే కొనండి, తీసుకోండి. చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నారు. సో ఇది గాయస్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have nice day.